ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను చూడండి. అందులో ఆయిల్ అయితే కాగిపోయింది మనకి. కొంచెం ఆయిల్ అనేది అరటికాయ కూరలో ఎక్కువే పడుతుంది, వేసుకోండి. మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కలిమాకు వేసుకుని బాగా వేయించేసుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్స్ని మంచిగా వేయించేసుకుందామండి. చాలా బాగుంటుంది అరటికాయ ఇగురు. మీలో ఎంతమంది చేసుకుంటారో? అరటికాయ ఇగురు చేసుకోవచ్చు, అరటికాయ పులుసు చేసుకోవచ్చు, అరటికాయ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అసలు దాని టేస్ట్ సూపర్గా ఉంటుంది. అసలు అరటికాయ చాలామంది తెలీదు, వండుకొని తింటారని కూడా చాలామంది తెలీదు. మన ఆంధ్ర సైడ్ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. అరటికాయతో అన్ని రకాల ఐటమ్స్ కూడా చేసుకుంటారు. అరటికాయ బజ్జీలు వేసుకుంటాం, అన్నీ వేసుకుంటాం కదా, మంచిగా సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి మనకి ఆనియన్స్ ఇలా వేగాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులో ఎలాంటి మసాలా ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయ అవసరం లేదు. కానీ చక్కగా మాంసం కూరలో, మటన్ కూరలా ఉంటుంది. అందుకే దీనికి పేరు లంక మాంసం అని కూడా అంటారు. ఒకసారి తెలియని వాళ్ళు, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ చేయండి అందరూ కూడా. ఎంత అంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా, నేను చెప్పి కన్నా చక్కగా కమెంట్ రూపంలో ఇంకా తెలియజేస్తే అందరికీ కూడా తెలుస్తుంది కదా. చూడండి, ఇప్పుడు ఇది మగ్గాలి. మనం కాయగూరల ఐటమ్ ఇప్పుడు నాన్ వెజ్ దాంట్లో ఎలాగా మసాలాలు వేసుకోవాల్సింది, ఎందుకంటే నీచు స్మెల్ అనేది రాకూడదు కాబట్టి. ఇప్పుడు కాయగూరల ఐటెంలో కూడా మసాలా ఐటమ్స్ వేస్తే ఇంకా దీని ఫ్లేవర్ అనేది మనకి తెలీదు, అసలు ఏం తింటున్నాం అన్నది. ఎప్పుడు చూసినా మసాలా ఐటెంలు తిన్నట్టే ఉంటుంది. అర్థమైందా మీకు? ఇప్పుడు అసలు ఎలాంటి మసాలా ఐటమ్ వేయకూడదు. ఓన్లీ కనిమాకు కంపల్సరీ, పచ్చిమిర్చిని, ఇదిగోండి, ఇంకా పసుపు, కారం, ఉప్పు, ఇంతే. దీనికి తగినంత మీరు ఎంతెంత తినగలుగుతారో కారం క్వాంటిటీని తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. చూసారా, ఇలాగా చక్కగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసేసి మనం చక్కగా కుక్కర్ తోటి, కుక్కర్ కాబట్టి మామూలుగా వండుకున్న వాళ్ళు ఇంకో గ్లాస్ కూడా వేసుకుని చక్కగా దగ్గరకు వచ్చేదాకా ఎగరబెట్టేసుకోండి. కుక్కర్ ఉన్న వాళ్ళు ఒక గ్లాస్ వేసుకొని చక్కగా 2 విజిల్లు రప్పిస్తే చాలు, మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. 2 విజిల్లు వేయిస్తాను. మనకి విజిల్స్ అయిపోయినాయండి, ఇంకా బంద్ చేసేసాను. ఇక్కడ మనకి వేడి వేడిగా రైస్ రెడీ. చూడండి, ఇప్పుడే మూత తీసాను, వెంటనే స్టవ్ వెలిగించాను అనమాట. అంటే ఇంకా వాటర్ ఉంటుంది కదా, మనం దగ్గరకు వచ్చేదాకా ఎగరబెట్టేసుకోవాలి. అసలు మూత తీయగానే ఏం స్మెల్ తెలుసండి, అదిరిపోయింది అనమాట. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చేదాకా ఎగరబెట్టేస్తాను. చూడండి, ఇదిగో మనకి ఆయిల్ అనేది ఇలా బయటకు వచ్చేదాకా చక్కగా ఎగరబెట్టేసుకోవాలి. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకు తింటే ఉంటుందబ్బా, సూపర్గా ఉంటుంది. ఇలా ఎంతమంది చేసుకుంటారు అన్నది కమెంట్ చేయండి. చేసుకోకపోతే ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను ఎలా చేసాను అన్నది తప్పకుండా చెప్పేసేయండి, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం, అంతే, మన కర్రీ రెడీ. అరటికాయ ఇగురు లంక మాంసం సూపర్గా ఉంది కదా, అదిరిపోయింది కదా.